శివుడు మీద ఒక చమత్కారపు తెలుగు పద్యం. మంచి వేసవకాలపు రోజుల్లో ఆ గంగాదేవి నెత్తి మీద ఉంటుంటే ఆయన అస్తమాన గంగధార కొరవాలి, గంగధార కొరవాలి అనుకునేవాటి మరి వేడికి తట్టుకోలేక పార్వతీదేవికి అనుమానం, ఈవిడ గంగ కాదు ఒక స్త్రీ అని. దానికి తోడు గంగాదేవి కూడా కాస్త ఈవిడిని ఉడికించడం కోసం పైన శివుడు జుట్టులోంచి ఇలా ఆడమోహం వేసుకుని నవ్వడం మొదలెట్టింది. పార్వతికేసి చూసి నవ్వడం, ఆవిడకి మంటెత్తిపోతుంది. అందుకని భర్తతో అందుట యవతను నెత్తిపైకి ఎక్కించిన అవన ఎండగదే జలకుండమనును. ఇది కూడా వాకోవాక్యం లాంటి పద్యం, ఒక అవధానంలో శివప్రార్థనగా నేను చెప్పినటువంటి పద్యం. శివుడికి పార్వతికి సంవాదం. అదిగో సవతిని తెచ్చిపెట్టావు నాకు దిక్కుమాలిన దాన్ని నెత్తి మీద ఎక్కించుకున్నాను, నేనే నయ్యం పక్కన ఉంటున్నాను, అదేమో నెత్తి మీద ఎక్కింది, అది ఎక్కువైపోయింది నీకు, ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడని అని పార్వతీదేవి ఉంటుంటే, కాదు బాబోయ్ నన్ను నమ్మమని శివుడు తన శీలాన్ని నిరూపించుకుందుకు సమాధానం చెబుతున్నాడు. ఈ చమత్కారాలు ఎంత బాగుంటాయో చూడండి. యవతను నెత్తిపైకి ఎక్కించిన అవన ఎండగదే జలకుండమనును, కనుగవ చూడు మీ కన్పింపదే ఎన్న ముచ్చు మొగము చూడు మునిగే కొంపయనంగా, ముచ్చు మొగము చూడు మునిగే కొంపయనంగా, కాదు కాదు ముఖమ్ము కమలమనును. కనుగవ చూడు మీ కన్పింపదే ఎన్న, కనుగవ చూడు మీ కన్పింపదే ఎన్న, మీనముల్ సరిజూడు మీ సతియను. కనుగవ చూడు మీ కన్పింపదే ఎన్న మీనముల్ సరిజూడు మీ సతియను. తెల్లని కంఠమ్ము తెరవదే అని ఎన్న, తెల్లని కంఠమ్ము తెరవదే అని ఎన్న, శంఖమ్ములుండవా జలములనను. గంగ విడలేక గౌరి కన్గప్పలేక విష్ణునంతటి చాతుర్యమెత్తగాక భంగపడుచుండు జంగమలింగమూర్తి మన కుటుంబంబులెల్లను మనుసుగాక. ఇదో చమత్కారం. తన సంసారాన్ని తానే సరిగ్గా చూసుకోలేనటువంటి శివుడు మన సంసారాలు కాపాడునుగాక. దైవ ప్రార్థన ఇంత చమత్కారంగా చేయడంలో ఉద్దేశం ఏమిటంటే హాయిగా మనస్సు ఆహ్లాదంగా ఉంటుంది. మనస్సు శివుడి మీద లగ్నం అవుతుంది. లగ్నం అవ్వాలంటే మనస్సుకు కావలసినవి కొన్ని ఉండాలి. చిన్నపిల్లలు చెప్పిన పని చేయాలంటే వాడికి కావలసిన మిఠాయిని వాడికి పెట్టాలి. ఊరికే కూర్చుని చేయమంటే ఎందుకు చేస్తాడు? మనస్సు చిన్నపిల్లలు లాంటిది, ఆధ్యాత్మికంగా అంతే. దానికి కావాల్సిన కొన్ని సరదాలు ఉన్నాయి, ఆ సరదాలు అందించుకున్నాను. గంభీరంగా ఉండాలి. గంభీరంగా అంటే ఉండదు, అది పోతుంది పక్కకి, నిద్ర వస్తూ ఉంటుంది. వినడం పుణ్యం కాబట్టి వినడం, ఎన్ని జన్మలు విన్నా ఒకటే. చమత్కారం లేని ఉపన్యాసం ఉపన్యాసమే కాదు. పరిహాసము లేని శుభప్రసంగము అని అన్నారు. చమత్కారం చెప్పడం చేత కానీ వాడు మాట్లాడకూడదు వేదిక ఎక్కి, అసలు వాడికి అర్హత లేదు. ఎంత వేదాంతోపన్యాసమైనా చమత్కారాలు ఉండాల్సిందే, లేకపోతే అది ఉపన్యాసం కాదు, ఎక్కదో. అది శాస్త్రపాఠం చెప్పినట్టు ఉపన్యాసం చెప్తే ఎలాగా? ఎవతనో నెత్తిపైకి ఎక్కించిన అవన ఎండగదే జలకుండమనును. ఎవరో నెత్తి మీద ఎందుకు కూర్చున్నావయ్యా అంటే ఎండ కదా, వేసవికాలం కదా, జలకుండం వాటర్ ట్యాంక్ ఒకటి పెట్టుకున్నా నీకే అది నీళ్లు కాస్త చల్లగా ఉండడం కోసం.
అలాగా నీళ్ళ ట్యాంకా, మనిషి కాదా? ముచ్చు మొగము చూడు మునిగే కొంపయ్యన, అది మొహం కనిపిస్తుంది నాకు, నాకు తెలియదు ఏమిటి జలము మనిషి, నువ్వు చెప్తే మేము నమ్మేస్తాం. ఇక్కడ కొంప మునిగింది, ఎవరితోనో తెచ్చిపెట్టావు, పైగా నీరు కాబట్టి కొంప మునుగుతుంది. ముచ్చు మొగము జూడు మునిగే కొంపయనంగా కాదు కాదు ముఖము కమలమనును. ముఖం కాదు, ముఖం కాదు కమలం. నీటిలో పద్మాలు ఉండవా? అందుకని అక్కడ ముఖం కనిపిస్తుందయ్యా నాకంటే, పద్మాలు ఉండవు అంటే శ్రీముఖం పద్మంలా ఉంటుంది కదా, అందుకని చమత్కారం అనమాట. పద్మం కమలం. ఇంకో మాట అంటుంది ఆవిడ, కనుగవజూడు మీ కనిపింపనీయన, రెండు కళ్ళు దెయ్యం కళ్ళులా కనపడుతున్నాయి. ముఖం అంట పద్మం అంట, పద్మానికి కళ్ళు ఉంటాయా? ఏమిటా మాటలు అంటే, మీనములు సరిజూడు మీ సతియను, జలంలో చేపలు ఉంటాయి కదా, చేపలు అలా తిరుగుతుంటే నీకు కళ్ళులా అనిపిస్తున్నాయి పార్వతి, అంతకంటే ఏం లేదు. మరి చేపల్ని మీనములతో పోలుస్తారు, మీనాక్షి అంటారు అమ్మవారిని. ఇంకో మాట, తెల్లని కంఠము తెరవదేయని అన్న, తెల్లగా మెరిసిపోతుంది ఆ కంఠం, అమ్మాయి కంఠమే స్త్రీ కంఠమే, నాకేం తెలియదు ఏమిటి. పైగా తెల్లగా మెరిసే కంఠం అంటే ఈవిడికి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే పార్వతీదేవి నల్లగా ఉంటుంది, అందుకని ఆవిడకి తెల్లదనం గిట్టకపోవచ్చు, శివుడు తెల్లగా ఉంటాడు, అందుకని తెల్లని కంఠం మెరిసిపోతాం చూడు అంటే శంఖాలు ఉంటాయి కదా, శంఖం తెల్లగా ఉంటుంది కదా, అలాంటి శంఖం చూసి కంఠం అనుకుంటున్నాం, ఆడది ఎందుకు ఉంటుంది నా నెత్తి మీద మరీ అమాయకంగాను, మరి అలా గొడవెట్టేస్తే ఎలాగా, అనుమానం పెనుభూతం అంటూను అని ఆయన అంటున్నాడు. అందుకని పైగా శంఖాన్ని కంఠంతో కంఠాన్ని శంఖంతో పోలుస్తారు. సరిగ్గా ఏ పోలికలున్నా ఆ పోలికలు. ఇలాగా గంగ విడలేక, గంగాదేవిని విడిచిపెట్టలేక, గౌరీ కన్గప్పలేక, పార్వతీదేవిని అబద్ధాలాడి నమ్మించలేక, పైగా విష్ణునంతటి చాతుర్యవేత్తగాక, విష్ణుమూర్తికి ఉండే చాతుర్యం లేదా, ఆయన 16,000 మందితో సంసారం చేసి కూడా లక్ష్మీదేవిని ఎప్పటికప్పుడు జాగ్రత్త చూసుకునేవాడు, మాయలో పడేసేవాడు. అంత చాతుర్యం మరి ఈయనకి లేదు, ఏం చేద్దాం, అమాయకుడు బోళాశంకరుడు ఉబ్బులింగడు. విష్ణునంతటి చాతుర్యవేత్తగాక భంగపడుచుండు జంగమలింగమూర్తి మన కుటుంబంబులెల్లను మనుచుగాక. ఎప్పటికప్పుడు ఆ భార్య చేతుల్లో ఓడిపోయేటువంటి ఈ జంగమలింగమూర్తి మన సంసారాన్ని కాపాడునుగాక. ఆయన ఎలా కాపాడుతాడండి అంటే, ఇలాంటి సరసాలు సరదాలతోనే సంసారం బాగుంటుంది, అంతేగాని గంభీరంగా ఉండడం కాదు కావాల్సింది. జీవితంలో గాంభీర్యం చాలా చోట్ల అవసరమే, కొన్ని చోట్ల అనవసరం. ఎక్కడ అవసరమో ఎక్కడ అవసరం కాదో మనం తెలుసుకోవాలి. సరదాగా ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు, ఓ హరికథ చెప్పేటప్పుడు, ఒక సినిమాల్లో, ఒక ప్రసంగాల్లో ఎక్కడైనా చమత్కారం చాలా అవసరం. అలాగే భార్యతో మాట్లాడేటప్పుడు చాలా అవసరం. పిల్లలతో మాట్లాడేటప్పుడు గాంభీర్యం గంభీరం, అక్కడ జోకులు పనికిరావు. నేను పిల్లలతో జోవియల్గా ఉంటానండి, వాళ్ళు కూడా జోవియల్గానే మాట్లాడతారు, లోకువైపోతుంది వ్యవహారం. పిల్లలతో జోకులు వేయకూడదు ఎక్కువ, ఏదో సరదా అంతే, అంతవరకు. భార్యతో ఎంతైనా సరసంగా ఉండాలి. చాలామందికి ఈ అలవాటు లేక భార్యతో గంభీరంగా ఉంటారు, పిల్లలతో జోకులేస్తారు. ఇటు ఏమో భార్యకేమో శత్రువు అయ్యాడు, పిల్లలకు లోకు అయ్యాడు. పిల్లలతో ఎప్పుడూ తండ్రి గంభీరంగా ఉండాలి, అవసరమైతే తప్ప చలోక్తి విసరద్దు. అది కూడా గంభీరమైన చలోక్తి. చౌకబారు వ్యాఖ్యానాలు, చౌకబారు చలోక్తులు పిల్లల దగ్గర మాట్లాడకూడదు. భార్యాభర్తల దగ్గర చౌకబారు ఏమిటి, ఏ బారైనా పర్వాలేదు, అది వేరే విషయం. అంటే ఈ పరిమితిని, ఆ ఔచిత్యాన్ని గమనిస్తే అంతా బాగుంటాం.